బస్సులు వస్తే మాకు ఈ లక్ దొరకకపో. హరహర అని ఎవరు అనకపోదురు, మేము అనకపోదురు.
గమ్మును కూర్చుని గమ్మున వెళ్ళి గమ్మున వచ్చేస్తారు, అంతే కదా కదా
అందరూ అందరూ సెల్లులో వార్తలు చూసుకుంటూ ఉండేవాళ్ళు. మీరు వచ్చిన సెల్లు అమ్ముతున్నారు అందరూ.
బస్సులు వచ్చినందుకు హరహర అంటున్నాం. వేరే బస్సులు వస్తే మనం అనకపోదుం కదా.
కదా.
సార్, బస్సు వాడి పైన ఫ్లైట్ అనిపిస్తారు.
ఎక్కడైనా అనిపిస్తా కాదు సార్. గోనగన్నారెడ్డి, నేను ఆడా ఉంటా, నేను ఏడా ఉంటా, నేను అక్కడా చెప్తా, నేను ఇక్కడ చెప్తా. హర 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 హర. ఇప్పుడు ఇది బస్సు కాదు, బ్లిస్. Don't miss. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. నాన్న, మన బస్సు యాత్రే కాదు, విమానయాత్రే కాదు, లేదు ఏ పాదయాత్రే కావచ్చు, ఏ యాత్ర అయినా ఈ జీవన యాత్ర ఆనందంగా గడపండి, సంతోషంగా గడపండి. చిన్న చిన్న వాటి కోసం పెద్ద పెద్దగా కొట్టుకోకండి, తిట్టుకోకండి. ఎందుకంటే జిందగీ నా మిలేగా, తెలుగులో చెప్తున్నా, చేయకూడదు దుబారా. అర్థమైందా? హిందీలో దుబారా, చేయి తెలుగులో చేయకూడదు దుబారా. అదే, ఎందుకంటే మనం ఎవడి మీదో కోపంతో మన మనస్సుని పాడు చేసుకోకూడదు. ఇంగ్లీష్లో నేను మాట చెప్తాను, ఎవరితో అయినా if something is wrong with someone I cannot relate, immediately delete, without late I close my gate, that is their fate కదా. వాడి కోసం మనం ఎందుకండి మన ఆనందాన్ని మన మనస్సుని పాడు చేసుకోవడం? నువ్వు చెప్తే వాడు వింటే నువ్వు చెప్పు, లేదా పక్కెళ్ళు తిను పల్లి పప్పు. అంతేగాని మళ్ళీ ఆడి గురించి ఈయన దగ్గరికి వచ్చి ఆవిడ గురించి ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకండి? జీవితం అనేది ఎవరిది వాళ్ళది ఇండివిజువల్ కదా. నువ్వు చేయగలవా? ఎంత చేయగలవా అంత చెయ్యి. ఆ తర్వాత కర్తవ్యము నీ వంతు, కాపాడుట నా వంతు కదా. మత్తు వదలరా హిందూ, మత్తు వదలరా. ఏమండి అంతే కదా సార్? జై శ్రీరామ్. ప్రయాగరాజ్ కే మహాకుంభ కే హర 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 జై శ్రీరామ్. ఇప్పుడు గొర్రెలు కామెంట్ ఏం పెడతాయి తెలుసా? ఏ ఒరే Radha Manohar Das, మా గొర్రెలు కనిపెట్టిన బస్సులో ఫ్లైట్లోనూ వెళ్తున్నాం అంటాడు. నేనేమంటా అంటే, ఒరే మిమ్మల్ని కనిపెట్టింది మేవురా, జీరో కనిపెట్టింది మేవురా, జీరో లేకపోతే మీరు జీరోలు రా, భారతీయులు అన్నిట్లో హీరోలు రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొన్ని లక్షల కోట్ల రెవెన్యూ ఇచ్చేటువంటివి మన పండగలు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందుస్థాన్కి, భారత్ మాతాకి జై శ్రీరామ్.